ys Jaganmohan Reddy Bengaluru వేదికగా కొత్త స్కెచ్లు వేస్తున్నారట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం YS Jaganmohan Reddy party YCP అత్యంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. రోజుకు ఒకరిపైన కేసులు నమోదవుతున్నాయి. అలాగే వైసీపీ నేతలు వరుసగా జైలు పాలు అవుతున్నారు. కొంతమంది వైసీపీ నేతలు ఏపీని వదిలి వేరే ప్రాంతాలకు వెళ్లి దాక్కుంటున్నారు. విజయసాయిరెడ్డి లాంటి వారు రాజకీయాలకు గుడ్ బై చెప్పి సేఫ్ జోన్లోకి వెళ్లారు. వైసీపీ పార్టీ సోషల్ మీడియా మాత్రం చాలా బలంగా ఉంది. ఇటీవల విశ్వక్ సినిమా కారణంగా పృథ్వీరాజ్ చేసిన కామెంట్లకు వైసీపీ నుంచి మంచి కౌంటర్ వచ్చింది. సోషల్ మీడియాలో ఒక ఆట ఆడుకున్నారు వైసీపీ పార్టీ కార్యకర్తలు. అటు కిరణ్ రాయల్ విషయంలో కూడా వైసీపీ సక్సెస్ అయింది. కిరణ్ రాయల్ నిద్రపోకుండా చుక్కలు చూపించారట వైసీపీ కార్యకర్తలు. వైసీపీ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. కొంచెం లైట్ తీసుకున్న వైసీపీ పార్టీ ప్రమాదంలో పడిపోతుంది. కాబట్టి ఎలాగైనా పార్టీని కాపాడుకునేందుకు బెంగళూరు ప్యాలెస్ లో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారట జగన్మోహన్ రెడ్డి. పార్టీ కీలక నేతలు మరికొంతమంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరినీ పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి చర్చలు నిర్వహించారట. భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలి, ఇలా ముందుకు పార్టీని తీసుకువెళ్లాలి అనే దానిపైన చర్చలు నిర్వహించారట జగన్. చివరికి ఏపీలో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర నిర్వహించాలని చెబుతున్నారు. మరోసారి పాదయాత్ర నిర్వహిస్తే ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తోందని ఓ నిర్ణయానికి వచ్చారట. మరో 3 నెలల సమయం టీడీపీ ప్రభుత్వానికి ఇచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్లబోతున్నారట. ఈ మేరకు బెంగళూరు ప్యాలెస్ లో తీర్మానం అయిందని అంటున్నారు.